Hello friends, welcome to my V three ads Telugu details YouTube channel. Friends, మొట్టమొదట ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. బెల్ సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు ఇంపార్టెంట్ విషయాలు, ప్రతి అప్డేట్ విషయాలు అనేది వస్తూ ఉంటుంది రెగ్యులర్గా. సో అయితే ఈరోజు వీడియో కనుక చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మన ఎండి గారు రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామంది కొన్ని సందేహాలతో ఉన్నారు. అండ్ దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఆగట్లేరు. ఎందుకు చెప్తున్నానంటే, నేను నా రెండు మూడు నెలల బిజినెస్ కంపేర్ చేస్తే ఈ ఫిబ్రవరి మంత్లో నా అండర్లో క్రౌన్ మెంబర్స్ అనేది చాలా ఎక్కువ అప్గ్రేడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మన అందరికి గుడ్ న్యూస్ ఏంటంటే, కంపెనీ ఉంటుందా పోతుందా ఇంకా అనే సందేహాలు చాలామంది ఉన్నాయి. కొంతమంది మన దాంట్లో ఉన్న వాళ్ళే వేరే వాళ్ళకి నెగిటివ్ చెప్తున్నారు, కొంతమంది బయట వాళ్ళు పాజిటివ్ ఉన్నారు, రకరకాల మిక్స్ అండ్ మ్యాచెస్ అనేవి జరుగుతున్నాయి. బట్ నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం ఏంటంటే, మన కంపెనీ లైఫ్ టైం ఉంటుందండి. ప్రపంచంలో బిజినెస్ జరిగే అన్ని రోజులు మన కంపెనీ ఉంటుంది. ఒక ప్రపంచంలో ఒక ఒక దేశంలో బిజినెస్ అనేది లేకపోతే ఆ దేశం నిలబడదు. సో బిజినెస్ జరగాలంటే ఏంటంటే బిజినెస్ అనేది ఉంటుంది, మన కంపెనీ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఎందుకు ఇంత చెప్పడానికి గల మేజర్ పాయింట్స్ ఏంటంటే, మనందరికి గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ నెల ఇరవై ఐదో తారీఖు కొత్తగా పదిహేడు జోనల్ ఆఫీసెస్ వస్తున్నాయి. బిజినెస్ మూసేయాలనుకున్న వాడు ఎవడు బండ్లు తెచ్చుకోడు లాజిస్టిక్స్ కోసము, ప్లస్ ఆఫీసులు కొత్తవి తెరవడు తెరవరు. ఓకేనా? మీ బుర్రలలో ఏమైనా నెగిటివ్ ఉంటే తీసి పడదొబ్బేసి మీరు హ్యాపీగా మీరు చేసే పని మీద దృష్టి పెట్టండి. చెడగొట్టే వాళ్ళు వంద రకాల నెగిటివ్స్ చెప్తారు, మీరు వాళ్ళది వినకండి, పాజిటివ్ చెప్పే నాది వినకండి. మనకంటూ ఒక కామన్ సెన్స్ ఉంటుంది కదా, ఆ కామన్ సెన్స్తో ఆలోచించండి. ఇందులో నిజం ఆలోచించినప్పుడు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం, నాకు తెలిసి నా టీంలో కూడా చాలామంది డబ్బులు కట్టడానికి, లైక్ క్రౌన్ మెంబర్ పర్చేస్ చేయడానికి వెళ్ళి రిటర్న్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ మిత్రులు, అరే కంపెనీ ఉండదురా, పోతుందిరా, ఎందుకురా, వాళ్ళకి రాగానే టార్గెట్ రాగానే ఎత్తేస్తారా, ఇలా ఇలా ఎక్స్వైజెడ్ అన్నీ అన్నారండి. అందులో నేను కూడా ఒకరిని, నేను కూడా అన్నాను. అన్నప్పుడు దాన్ని మూడు నెలలు వదిలేశాను. తర్వాత అర్థం చేసుకున్న తర్వాత మా ఇంట్లో నలుగురు క్రౌన్ మెంబర్లు, ఈరోజు నా కుటుంబం ఒక రోజు ఆదాయం ఐదు వేల పైన ఉంది. అర్థం చేసుకున్నోడికి అమౌంట్ ఉంది, అర్థం చేసుకున్నోడికి మీకు తెలుసు ఏముంటుందో. సో ఆ ఏంటివి కొత్త ఆఫీసులు ఎక్కడెక్కడ వస్తున్నాయి అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు ఫ్రెండ్స్. సో దయచేసి అట్లీస్ట్ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Thank you.